వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని మడకలవారిపల్లి పోలం సర్వే నెంబర్ 967లోని 60 సెంట్లు రోడ్డుకు సంబంధించిన స్థలాన్ని ఆక్రమణదారులు ఆక్రమించి నిర్మాణ పనులు చేపడుతున్నారని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని వాటిని తొలగించాలని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ వైఎస్ఆర్ కడప జిల్లా నాయకులు సంగంటి చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. బద్వేల్ నియోజకవర్గ కమిటీ నాయకులు చంద్రమోహన్ రాజు జగరయ్యల ఆధ్వర్యంలో మంగళవారం పార్టీ నాయకులతో కలిసి సంబంధిత అక్రమ నిర్మాణాలను వారు పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ జిల్లా నాయకులు సంగంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఎటువంటి అక్రమ నిర్మాణ పనులు చేపడితే సహించేది లేదని వారన్నారు. ప్రగల్భాలు పలుకుతున్న రెవెన్యూ అధికారులకు మరియు మున్సిపల్ అధికారులకు 967 సర్వే నెంబర్లో చేపడుతున్న అక్రమ కట్టడాలు కనిపించలేదా అని ఆయన ప్రశ్నించారు. కోర్టుకు పై భాగాన ఉన్న ఎన్జీఓ ప్లాట్లకు 967 సర్వే నెంబర్కు మధ్యలో 60 అడుగుల రోడ్డును 12 అడుగులకు కుదించి ఆక్రమణ చేసి సుమారు 60 సెంట్లకు పైగా రాస్తాను ఆక్రమించి సుమారు 11 ప్లాట్లుగా విభజించి పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపడుతుంటే రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని ఆయన అధికారులపై మండిపడ్డారు. వీఆర్ఓ నుండి మండల స్థాయి అధికారుల వరకు ముడుపులు తీసుకొని ఆక్రమణదారులకు వత్తాసు పలుకుతున్నారని ఆయన ఆరోపించారు. ఈ ఆక్రమణ నిర్మాణ పనులలో మడకలవారిపల్లె వీఆర్ఓ కీలక పాత్ర వహించారని, లక్షలాది రూపాయలు ముడుపులు తీసుకొని సహకరించారని ఆయన ఆరోపించారు. మున్సిపల్ అధికారులు వీటికి ఎలా డోర్ నెంబర్లు ఇచ్చారో సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. అత్యంత విలువైన ఈ రోడ్డు ఆక్రమణలో రెవెన్యూ అధికారుల పాత్ర మరియు డోర్ నెంబర్లు ఇవ్వడంలో మున్సిపల్ అధికారుల పాత్రపై జిల్లా ఉన్నత అధికారులు విచారణ చేసి అక్రమంగా నిర్మిస్తున్న కట్టడాలను తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు చంద్రమోహన్ రాజు, జగరయ్య, నియోజకవర్గ నాయకులు రామరాజు, అనిల్ కె బాబు, సంజీవరాయుడు, జయరామరాజు, మెరుగ చెన్నయ్య, చంద్రపాల్, గాయాల చెన్నయ్య, లూకయ్య, పాండు శాంసన్, ఈశ్వర్, శివరాం తదితరులు పాల్గొన్నారు.
బద్వేల్ మున్సిపాలిటీ గోపవరం మండలం మడకవారిపల్లె గ్రామ పొలంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 967లో దాదాపు 60 సెంట్లు రోడ్డు స్థలము, 60 సెంట్లు రోడ్డు స్థలము కబ్జా జరిగింది. ఈ రోడ్డు ఎన్జిఓ కాలనీకి 967కు మధ్య ఉన్నటువంటి రోడ్డు ఇది. ఇటు కింది వైపున ఎన్జిఓ కాలనీ, ఇటు పై వైపున 967 సర్వే నెంబర్ నీట్గా కానొస్తుంది. ఈ రోడ్డు 60 లింకులు ఉండాల్సినటువంటి రోడ్డు ఇది. ఇటు యాస వస్తుంది. అంటే వాళ్ళ అవసరాల కోసము రోడ్డు చక్కగా తిప్పి మిగతా మొత్తం రోడ్డు సంబంధించిన స్థలం అంతా మొత్తం అంతా ఆక్రమించి ఈ రకంగా రూములు కట్టి ఈ రకంగా రూములు కట్టి ఆక్రమితున్నటువంటి రూములకు 7/1/518/21 అని చెప్పేసి మొత్తం అందరికీ డోర్ నెంబర్ ఇచ్చారు మున్సిపల్ అధికారులు. ఈరోజు రోడ్లు ఆక్రమిస్తున్నా లేదా ప్రజల అవసరాల కోసం పబ్లిక్ పర్పస్ చూపిస్తున్నా ఆక్రమిస్తున్నా ఈరోజు గోపారం రెవెన్యూ అధికారులు నిద్రమత్తులో ఊగుతున్నారు. అంటే ఈ దగ్గర దగ్గర ఉన్నటువంటి 60 సెంట్లలో ఉన్నటువంటి ఏవైతే 3 సెంట్లు 3 సెంట్లు చొప్పున బేస్మెంటాల రూములు కట్టారో వాటంటికు ఒక్కొక్కరి దగ్గర లక్ష రూపాయల వరకు డబ్బులు తీసుకున్నారని చెప్పేసి ఈరోజు బయట పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఈరోజు గోపవరం మండలం మడకవారిపల్లి ఈఆర్ ఉన్నటువంటి మహేశ్వరరెడ్డి గారు 14 లక్షల రూపాయల వరకు డబ్బులు వసూలు చేసి ఈ ఆక్రమణలకు సహకరించారని చెప్పేసి బద్వేల్ మున్సిపాలిటీలో మరియు ఈ ఏరియాలో పెద్ద ఎత్తున కోడై కొత్తకొస్తుంది. దీనిపై ఆర్డీఓ గారు ఒక తహసీల్దార్ గారిచే, అంటే బయట ప్రాంతంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారిచే విచారణ చేపట్టాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐఎంఎల్ రెగ్యులేషన్ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు చాలా చాలా నీతిగా మాట్లాడుతున్నారు రెవెన్యూ అధికారులు. మేము చెప్తున్నాం ఈరోజు ఎఫ్ఎస్సి తహసీల్దార్ గారికి, త్రిపుల్ రెడ్డి గారికి, ఇంట్లో దొంగని ఈశ్వరుడే పట్టనటువంటి సామెతగా నీ రెవెన్యూ కార్యాలయంలో ఏం జరుగుతుంది, నీ రెవెన్యూ కార్యాలయంలో నీ కింది స్థాయి అధికారులు ఏం చేస్తాండ్రు అనే దానిపైన విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మున్సిపాలిటీకి కొంచెం దూరంలోనే, 2 పర్లంగల దూరంలోనే ఇంత పెద్ద ఎత్తున 14 లక్షల రూపాయలు డబ్బులు వసూలు చేశారన్నటువంటి ఆరోపణలు వస్తుంటే ఇటు మున్సిపాలిటీ కమిషనర్ గారు కానీ, ఇటు గోపవరం ఎఫ్ఎస్సి తహసీల్దార్ గారు కానీ ఏమాత్రం విచారణ చేపట్టకుండా, ఏమాత్రం కనీసం ఈ పక్క పర్యటించకుండా ఈరోజు వారి వారి కార్యాలయకు పరిమితం కావడం ఇది చాలా సిగ్గుచేటు.
Rupees 15 received on PhonePe.
దీనిపైన తక్షణమే ఆర్డీఓ గారు స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. వాస్తవంగా బయట ప్రాంతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారితో విచారణ చేపడితే వాస్తవాలు బయటకు వస్తాయి. వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత నిజమని తేల్చే మాత్రం ఖచ్చితంగా అటువంటి అధికారిపై చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మడకవారిపల్లె ఈఆర్ఓ మన మహేష్ రెడ్డి గారు, అతను చదువుకుంటూ వచ్చినటువంటి ఉద్యోగం కాదు అది.
వాళ్ళ నాన్న మధుసూదన్ రెడ్డి గారు ఈఆర్ఓగా పనిచేశారు. 10 మంది పేదలకు సాయం చేశాడు, సాయం చేశాడని చెప్పేసి చెప్తా మేము. మీ తండ్రి గారి అడుగుజాడల్లో నడచాల్సిన పోయి నువ్వు ఇంత పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడి ఈరోజు ఇంత కబ్జాలకు నువ్వు సహకరిస్తుంటే నిజంగా మీ తండ్రి గారి మనసాక్షి ఏ రకంగా ఉంటుందో నువ్వు కానీ ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి
వంటి పబ్లిక్ పర్పస్ స్థలాలు మరియు రాస్తాలు, మిగతా ప్రభుత్వ స్థలాల ఆక్రమణ గురించి ఈరోజు భారత communist party CPIML liberation party ఆధ్వర్యంలో రోజుకొక భాగోతాన్ని బయటకు తీసే కార్యక్రమంలో ఈరోజు 967 సర్వే నెంబర్లో జరిగిన అక్రమాలపై మేము పర్యటన చేపట్టడం జరిగింది. మేము పదే పదే రెవెన్యూ అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ప్రభుత్వ స్థలాలను ఆక్రమిస్తే చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. మీ నిజాయితీ ఏందో నిరూపిద్దామనే ఉద్దేశంతోనే కమ్యూనిస్ట్ పార్టీ లిబరేషన్ పార్టీ ఈ పర్యటనలు చేపట్టి ప్రతి ఒక్కటి మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిజంగా మీకు కానీ చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వ స్థలాలను కాపాడాలనే ఉద్దేశం ఉంటే మీరు వీటన్నిటికీ ఎటువంటి పత్రాలు లేకుండా రస్తా పోరంబోకులకు మిగతా స్థలాలకు ఏ రకంగా ఇంటి పన్ను ఇచ్చారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు రెవెన్యూ అధికారి పైన పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి. 11 ప్లాట్లు ఈ రస్తాను కబ్జా చేసి 11 ప్లాట్లుగా విభజించి అక్రమ నిర్మాణాలకు ప్లాటుకు ₹1,00,000 చొప్పున వసూలు చేశారనే ఆరోపణలు వెలువెత్తా ఉన్నాయి. వీటికి మీరు సమాధానం చెప్పాలని చెప్పి లిబరేషన్ పార్టీ ఆధ్వర్యాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే మా చంద్రశేఖర్ చెప్పినట్టు మా వేరే ఉన్నతాధికారితో వీటన్నిటిపైన చర్యలు చేపట్టాలని, ఉన్నతాధికారితో విచారణ చేపట్టాలని, తక్షణమే ఆర్డీఓ గారు చొరవ చూపి వీటన్నిటిపైన విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం.